Welcome to prime time debate. రేపు అసెంబ్లీలో బిగ్ డేగా చెప్పుకోవాలి. రేపు అసెంబ్లీ ముందుకు కాళేశ్వరం కమిషన్ ఫుల్ రిపోర్ట్ రాబోతుంది. 665 పేజీల ఈ రిపోర్ట్లో అసలు ఏముంది? ఇప్పటికే 60 పేజీలతో ప్రభుత్వం ఒక రిపోర్ట్ను షార్ట్గా చేసి క్యాబినెట్ ముందు పెట్టింది. ఆ రిపోర్ట్ బయటకు కూడా వచ్చింది. ఆ రిపోర్ట్లో ప్రధానంగా కేసీఆర్, హరీష్ రావు, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు పేర్లు పదే పదే రిపోర్ట్లో 60 పేజీల రిపోర్ట్లోనే దాదాపు 60 సార్లు ప్రస్తావించారు. ఇప్పుడు ఈ 665 పేజీల రిపోర్ట్లో ఎవరిని దోషులుగా పీసీ ఘోష్ కమిషన్ చూపించబోతుంది? ఈ రిపోర్ట్ను రేపు అసెంబ్లీలో ఉదయం 9 గంటలకే, సభ ప్రారంభం కాగానే 9 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ 665 పేజీల పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ని, కాళేశ్వరంపై ఆయన ఇచ్చిన రిపోర్ట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఆ తర్వాత ఆయన రిపోర్ట్ను ప్రవేశపెట్టి నేరుగా ప్రత్యేక విమానంలో కేరళ బయలుదేరి వెళ్తారు. కేరళలో కాంగ్రెస్ అగ్రనేత, కాంగ్రెస్ ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ రచించిన ఒక పుస్తకావిష్కరణ సభలో రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్నారు. ఆ పుస్తకావిష్కరణలో పాల్గొని మళ్ళీ 3:30 ప్రాంతంలో తెలంగాణ అసెంబ్లీకి ఆయన చేరుకుంటారు. ప్రత్యేక విమానం ద్వారా వెళ్ళి రాబోతున్నారు. అంటే ముందుగా అసెంబ్లీలో కమిషన్ రిపోర్ట్ను ప్రవేశపెట్టిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత కేరళ వెళ్ళి అక్కడ పుస్తకావిష్కరణలో పాల్గొని ప్రత్యేక విమానంలో మళ్ళీ హైదరాబాద్ వస్తారు. వచ్చి కాళేశ్వరం కమిషన్పై ఉదయం నుంచి కూడా జరిగిన చర్చకు చివర్లో సభాధ్యక్షుడు, సభానాయకుడు ఆయనే కాబట్టి సభానాయకుడి హోదాలో, ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి దానికి సమాధానం ఇవ్వబోతున్నారు. రేపంతా కూడా హైడ్రామా జరగబోతుంది. ఖచ్చితంగా ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ని తప్పుపడుతూ బీఆర్ఎస్ ఇప్పటికే కోర్టును ఆశ్రయించింది. హరీష్ రావు, కేసీఆర్ విడివిడిగా కోర్టుకు వెళ్లారు. పూర్తి రిపోర్టు రాలేదు కదా, వచ్చిన తర్వాత కోర్టుకు రావాలని హైకోర్టు సూచన చేసింది. దీంతో మరొకసారి పిటిషన్ వేశారు ఈరోజు హరీష్ రావు. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ సభలో పెట్టిన తర్వాత జరిగే పరిణామాలు అంటే ముందుగానే బీఆర్ఎస్ భావిస్తుంది అరెస్టు దిశగా వెళ్తుందో లేదంటే ఇంకేమైనా చేస్తారో అనే ఒక ఆందోళన అయితే బీఆర్ఎస్లో ఉంది. ఎందుకంటే ఈ కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేయడమే ఒక కక్ష సాధింపు చర్యగా బీఆర్ఎస్ భావిస్తుంది కాబట్టి దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత కేసీఆర్, హరీష్ రావు ప్రధానంగా వీళ్ళిద్దరు, అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ఇరిగేషన్ మంత్రి టార్గెట్గా ఏదో ఒకటి ప్రభుత్వం చేయబోతుందని బీఆర్ఎస్ అంచనా వేస్తుంది. అందుకే ఈరోజు కూడా మళ్ళీ కోర్టును ఆశ్రయించారు. ఈ కోర్టు సోమవారం రోజు మీ వాదనలు వింటామని చెప్పింది. అంటే ఎలాంటి చర్యలు అసెంబ్లీలో చర్చ తర్వాత ఏం చర్య తీసుకుంటామనేది నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే ప్రభుత్వం కోర్టుకు చెప్పిన నేపథ్యంలో ఎలాంటి చర్య తీసుకోకూడదు అని బీఆర్ఎస్ కూడా కోర్టును ఆశ్రయించింది, హరీష్ రావు ఆశ్రయించారు. కాబట్టి రేపు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ రిపోర్ట్పై చర్చ జరుగుతుందా అసెంబ్లీలో, లేదంటే అది రచ్చగా మారుతుందా, రాజకీయ కక్ష సాధింపుకు దారితీస్తుందా, లేకుంటే బీఆర్ఎస్ స్టాండ్ ఎలా ఉండబోతుంది? రేపు మొత్తం కూడా తెలంగాణ అసెంబ్లీ చాలా వాడి వేడిగా సాగే అవకాశం కనిపిస్తుంది. ఉదయం 9 గంటలకు ప్రారంభమయ్యే అసెంబ్లీ దాదాపు అర్ధరాత్రి వరకు కూడా అవసరమైతే కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే 3 గంటలన్నర 4 గంటల ప్రాంతంలో వచ్చిన రేవంత్ రెడ్డి అప్పుడు సభలో సమాధానం ఇస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన సభా నాయకుడి హోదాలో ఆయన ఇచ్చిన ప్రసంగానికి క్లారిఫికేషన్లు అడిగే అవకాశం ఉంటుంది, సమాధానం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆయన హరీష్ రావు పేరు కానీ ఇంకెవరి పేరు కానీ ప్రస్తావిస్తే వాళ్ళకి మళ్ళీ స్పీకర్ మాట్లాడే అవకాశం ఇవ్వాలి, ఇవంతా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు రోజంతా కూడా ఇదే అంశంపై వాడివేడిగా సభ జరిగే అవకాశం ఉంది. ఉదయం ముందుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ఆయన జలసౌధాలో ఉన్నారు, ఎమ్మెల్యేలు అధికారులతో చర్చ జరుపుతున్నారు. రేపు అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒకటి, ఈ కాళేశ్వరం కమిషన్ నివేదికపై ఇప్పటికే మనం చూసాం. గతంలో కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ నివేదికకు సంబంధించి, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చారు, రేవంత్ రెడ్డి ఇచ్చారు. మళ్ళీ ఒకసారి రేపు అసెంబ్లీలో కూడా Uttam Kumar Reddy power point presentation ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత తమకు కూడా అవకాశం ఇవ్వాలని ఇప్పటికే స్పీకర్ని కలిసి బీఆర్ఎస్ విజ్ఞప్తి చేసింది. అయితే స్పీకర్ విజ్ఞాపనను, బీఆర్ఎస్ విజ్ఞాపనను స్పీకర్ ఇప్పటి వరకు అనుమతించలేదు. అంటే స్పీకర్కు విచక్షణాధికారం ఉంటుంది, ఎవరికి ఎలాంటి అవకాశం ఇవ్వాలని. కాబట్టి స్పీకర్ ఖచ్చితంగా బీఆర్ఎస్ నేతలకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసే అవకాశం ఇచ్చే ఛాన్స్ లేదు కాబట్టి బీఆర్ఎస్ రేపు అదే అంశాన్ని ప్రధానంగా ఎజెండాగా తీసుకోబోతుంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు తమకు కూడా అవకాశం ఇవ్వాలి అనేది బీఆర్ఎస్ వాదనగా ఉంది. కాంగ్రెస్ వాదన మరోలా ఉంది. గతంలో తాము కూడా ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని అడిగాం, తమకు కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వలేదు కాబట్టి మేము ఇవ్వము అనే రకంగా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా రియాక్ట్ అయ్యారు. చూడాలి రేపు ఏం జరగబోతుంది, ఏమవుతుంది, ఏంటి చూడాలి. ఖచ్చితంగా మామ అల్లులను దోషులుగా నిలబెడతామని ఇప్పటికే రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్, చాలా ఘాటు స్టేట్మెంట్ చేశారు ఆయన మొన్న వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్ళి మెదక్ జిల్లాలో అక్కడ మాట్లాడుతూ ఆయన అన్నారు. దానికి ఈరోజు హరీష్ రావు రియాక్ట్ అయ్యారు. ఇది కేవలం కక్ష సాధింపుగా ఈ కమిషన్ ఏర్పాటు చేశారు, కమిషన్ రిపోర్ట్ కూడా అలానే ఉందన్నారు. మరో అడుగు ముందుకేసి కేటీఆర్ అయితే ఇది పీసీ ఘోష్ కమిషన్ కాదు, పీసీసీ కమిషన్ అంటూ ఆయన ధ్వజమెత్తిన పరిస్థితి. చూద్దాం వాళ్ళు ఎవరెవరు అన్నారు, ఏ రకంగా రియాక్ట్ అయ్యారు చూద్దాం. చూసాక డిబేట్లోకి వెళ్దాం.
కట్టిర్రు. మేడిగడ్డ అయినా అన్నారమైనా సుందిళ్ళైనా వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతోని మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆణిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్లలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో ఉన్నట్టు అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య.
నీకు బుడ్డకాయ లాంటి అక్కడ నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడబోయాలా, అన్నారంలో కదా పోయాల్సి. ఆడెత్తితే ఏడబోయాలి, సుందిల్లాలు పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టిరు. వాటికి
మినిమం 15 రోజులు అసెంబ్లీ పెట్టకుండా 2 రోజులు మాత్రమే అసెంబ్లీ పెడతాం. ఆ 2 రోజులు కూడా ప్రజా సమస్యలు చర్చించాం. కేవలం బురద రాజకీయాలే మాకు ప్రాధాన్యత. ప్రతిపక్షాల మీద బురద జల్లడం, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైనా రాజకీయంగా లబ్ధి పొందడమే మా యొక్క ప్రాధాన్యత అనే ధోరణిలో ప్రభుత్వం ఉంది. ప్రజాపాలన ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటే ఇదేనా? ప్రతిపక్షాల గొంతు నొక్కుడు, ప్రజా సమస్యలు చర్చించకపోవడం, ప్రజల గురించి పట్టింపు లేకపోవడం, ఎజెండా నిర్ణయించకపోవడం అంటే ఇదంతా కూడా ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. మాట్లాడితే రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతాడు. ఇదేం రాజ్యాంగం అసలు? ఇదేనా ప్రజాపాలన? ఇది ప్రజాస్వామ్య పద్ధతులా?
ఇష్టం వచ్చిన రిపోర్ట్ ఇచ్చి ఇష్టం వచ్చిన ఆరోపణలు చేసి ఏకపక్షంగా చేశారు కాబట్టి కోర్టుకు పోయాం. మాకు అవకాశం ఇవ్వకుండా, క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా, వాస్తవాలు బయటపెట్టే అవకాశం ఇవ్వకుండా ఏకపక్షమైన రిపోర్టు ఇది తప్పుల తడక. అది పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ కాదు, పీసీసీ రిపోర్ట్ అని మేము మొన్న కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, కోర్టులో కూడా చెప్పాం. శాసనసభలో కూడా మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి అవకాశం ఇస్తే ఇరిగేషన్ విషయంలో వార్తలు, వాస్తవాలు, ప్రచారాలు ఏంటి అన్ని కూడా తేలుతాయి. దమ్ముంటే ప్రభుత్వానికి దమ్ముంటే అవకాశం ఇవ్వాలి, ప్రతిపక్షానికి మాట్లాడే అవకాశం ఇవ్వాలి, ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఇవ్వాలి. తప్పకుండా వాస్తవాలన్నీ కూడా బయటపడతాయి.
రైట్, చూసాం మొత్తానికి వాడి వేడిగా రేపు అసెంబ్లీలో ఏం జరగబోతుందో ఇక్కడ రేవంత్ రెడ్డి, హరీష్ రావు, కేటీఆర్ వాళ్ళ మాటల్లోనే మనకు అర్థమవుతుంది. దీనిపై చర్చిద్దాం, డిబేట్లోకి వెళ్దాం. మాతో పాటు జాయిన్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ గారు, బీజేపీ నుంచి ఆ party MLA Armoor MLA Rakesh Reddy గారు కూడా లైవ్లో అందుబాటులో ఉన్నారు. తాత మధు గారు కూడా మనతో జాయిన్ అవుతారు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ. ముందు వెంకట్ గారు మీరే చెప్పండి, రేపు ఎలాగో కౌన్సిల్ అయితే లేదు, అసెంబ్లీ చాలా వాడి వేడిగా జరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఆ రిపోర్ట్ 665 పేజీల రిపోర్ట్ ఎక్కడా బయట పెట్టలేదు, 60 పేజీలు ఏదో పెట్టారు. 665 పేజీలది రేపు పెట్టే అవకాశం ఉందా? దానిపై నిజంగా మాట్లాడే అవకాశం, దానిపై చెప్పుకునే అవకాశం బీఆర్ఎస్కి ఇస్తారా? ఎందుకంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి మీరు సిద్ధమవుతున్నారు, మీ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారు, జలసౌధలో ఇప్పుడు ప్రిపేర్ కూడా అవుతున్నారు ఆయన. అయితే తమకు కూడా ఇవ్వాలి పవర్ పాయింట్ ప్రజెంటేషన్, కానీ నిన్నటి నుంచి స్పీకర్ దగ్గరికి వెళ్తున్నారు, నిన్న అవకాశం ఇవ్వాలి, ఈరోజు ఇచ్చారు కలవడానికైతే, కానీ అనుమతి అయితే ఇవ్వలేదు పవర్ పాయింట్ బీఆర్ఎస్కి. ఇస్తారా వాళ్ళకు?
ఈ కళ్యాణ్ అన్న 2016 కేసీఆర్ గారు 16-17లో కాళేశ్వరం సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అసెంబ్లీలో చేశారు.
అవును,
ఆ రోజు జానారెడ్డి గారు మా సిఎల్పి నాయకుడు ఉండే. జానారెడ్డి గారు ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరం కూడా కలిసి దీనికి సంబంధించి మాకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి అవకాశం ఇవ్వాలని చెప్పి ఆ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఉన్న స్పీకర్ గారికి, సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఆ రోజు ఇదే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఆ రోజు ఏం మాట్లాడారో ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
దాని తర్వాత మొదటికెళ్ళి కూడా కాళేశ్వరం కంప్లీట్గా నా రెస్పాన్సిబిలిటీ అని చెప్పి కాళేశ్వరం ఒక అద్భుతమైన ప్రాజెక్టు, ఇతర దేశాలకెళ్ళి ఇతర రాష్ట్రాలకెళ్ళి కూడా అందరూ వచ్చి ఇక్కడ చూసి కాళేశ్వరంని చూసి నేర్చుకునే పరిస్థితి ఉంది, అందరు కూడా వస్తారు అని చెప్పి దాన్ని కంప్లీట్ ఒక హైప్ క్రియేట్ చేశారు. ఎటువంటి అవకతవకలు జరగలేదు, తప్పులు జరగలేదు అని చెప్పి చెప్పారు. చెప్పినాక సార్ 2 పిల్లర్లు కొంగినాయి, కొంగినప్పుడు వారు ప్రభుత్వం అధికారంలో ఉండే అదేదో బాంబు పెట్టి పేల్చిర్రు అది ఇదని మొదట్లో మాట్లాడారు. దాని తర్వాత నిపుణుల కమిటీ రిపోర్ట్ అది ఇదని చెప్పారు. దాని తర్వాత నిపుణుల కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఏమేమి తప్పులు జరిగినాయి ఏందని నిపుణుల కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ దాని తర్వాత దానికి సంబంధించి దానిపైన ఒక కమిషన్ ఏర్పాటు చేసారు, దానికి సంబంధించి ఎంక్వైరీ జరిగింది. ఎంక్వైరీ జరిగినప్పుడు అధికారులందరూ కూడా కేసీఆర్ గారి వైపు అంటే వారు చెప్తేనే చేసినామనే దానిపైన వారు మాట్లాడారు. ముందేమో మొత్తం క్రెడిట్ నాదే, నేనే చేసినా, నా వల్లనే అని చెప్పి ప్రొజెక్ట్ చేసుకున్న వాళ్ళు, వీళ్ళు వెళ్ళినప్పుడేమో అధికారులే చేసిర్రు, మొత్తం ఇంజనీర్ల తప్పు, మా తప్పేంది అది ఇది అని చెప్పి వీళ్ళు మాట్లాడిన మాటలు కూడా మనం చూసినాం, అంటే మాట్లాడిన మాటలలో మనం చూసినాం. ఇవన్నీ అయిపోయినాక చాలా క్లియర్ కట్గా నిజంగానే మీకు కావాల్సిన చర్చ ఏదైతే ఉందో దానికి సంబంధించి అసెంబ్లీలో దానిపైన అన్నీ ప్రవేశపెట్టి దానిపైన చర్చ పెడదామనంటే న్యాయస్థానాన్ని ఆశ్రయించి లంచ్ మోషన్ మూవ్ చేసి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఇద్దరు కూడా దాన్ని అసలు ప్రవేశపెట్టకూడదు, దానిపైన చర్చనే ఉండకూడదు అని అంటే ఇప్పుడు తెలంగాణ ప్రజలకి మనం అందరం కూడా ఆలోచించాలి, నిజంగా ఆ విషయం పైన చర్చ పెడితే వారికి వారు ప్రూవ్ చేసుకునే ఒక అవకాశం ఉంటుంది కదా. అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడు గతంలో ఈరోజు సమావేశాల గురించి 2 రోజులే సమావేశాలు, 3 రోజులే సమావేశాలు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఏదో నామమాత్రానికి అసెంబ్లీ సమావేశాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా నిర్వహించారో మనం చూసినాం. ఈరోజు ఈ విషయాలన్నీ కూడా ప్రస్తావన వస్తే గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్టు ఆ సంబంధించిన నివేదిక కరెక్ట్ కాదు, మాకు అవకాశం ఇవ్వలేదని దాన్ని చర్చని దాన్ని సభలనే పెట్టకూడదని చెప్పి ఈరోజు న్యాయస్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆ నాయకులు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఆశ్రయిస్తున్నారంటే చాలా స్పష్టంగా వారు తప్పులు జరిగిన తప్పుని వారు అంగీకరించినట్టు కనబడుతుంది.
అంటే కమిషన్ రిపోర్టే అది, పీసీ ఘోష్ కమిషన్ కాదు, అది పీసీసీ రిపోర్ట్ అంటున్నారు.
మీకు అదే చెప్తున్నా కళ్యాణ్ అన్న, ఇప్పుడు దానికి సంబంధించి నివేదిక బయటికి రాలేదు, ఎక్కడ పెట్టలేదు.
ఇంకెక్కడో నేను చూసా వెంకట్ గారు, ఎక్కడో సోషల్ మీడియాలో ఎవరో పెట్టారు, బీఆర్ఎస్ నేతలే. వాళ్ళు ఏం చెప్తారంటే, ఆదిత్యనాథ్ దాస్ ఉన్నారు కదా ఇరిగేషన్ సలహాదారు, ఆయన గతంలో ఇరిగేషన్ దాంట్లో అధికారిగా పనిచేశారు ఏపీలో. ఆయన చంద్రబాబుకు చాలా సన్నిహితుడు అని ఉంటారు. ఆయనను తెచ్చి ఇక్కడ సలహాదారు పెట్టుకున్నారు.
ఈ ఒక విషయము కళ్యాణ్ గారు,
ఈయన పీసీ ఘోష్ని వెళ్ళి కలిశారు. ఈయన వెళ్ళి పీసీ ఘోష్ నేనంటుంది కాదు, బీఆర్ఎస్ నేతలు చెప్తున్న వాదన.
కళ్యాణ్ గారు బీఆర్ఎస్ నాయకులకు నేను కూడా అదే అడుగుతున్నా. మొదట్లేమో ఏం తప్పులు జరగలేదన్నారు, ఏ కమిషన్ అని వేసుకొని దేనికి భయపడమన్నారు. దానికంటే ముందేమో బాంబులు పెట్టేదో పేల్చిర్రు, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయిందని అన్నారు. దాని తర్వాత మేము అన్నిటికీ చెప్తామన్నారు. మొదట్లో కేసీఆర్ గారు అయితే స్వయంగా ఇది మొత్తం నేనే చేసినా, తానే మొత్తం దీనికి కర్త కర్మ క్రియ అని మొదట్లో మాట్లాడిన కేసీఆర్ గారు ఈ సంబంధించి కమిషన్ ముందు వెళ్ళినప్పుడు మాటలు ఏ రకంగా మార్చిర్రో ఇదే బీఆర్ఎస్ నాయకుల మాటలలో మనం డిబేట్లలో మనం విన్నాం. ఇంజనీర్ల తప్పు ఉంటుంది, దానికి ఏం సంబంధం, ఇంజనీర్లు చూసుకోవాలని చెప్పి మాట్లాడారు. మొదట అన్నీ తామే చేస్తామని క్రెడిట్ తీసుకున్న వీళ్ళు ఎప్పుడైతే మొత్తం బండారం బయటపడ్డప్పుడు ఇంజనీర్ల పైన నెట్టేసే ప్రయత్నం చేసిర్రా చేయలేదా? ఇంకోటి, కమిషన్ రిపోర్ట్ పైన చర్చ అసెంబ్లీలో ఇంకేమీ కాకముందే, ఇంకేమీ పెట్టకముందే, ఏ నిర్ణయం తీసుకోకముందే న్యాయస్థానాన్ని ఆశ్రయించిర్రంటే దాని అర్థం ఆ భయం ఎందుకు, ఆ ఇద్దరు కూడా ఆ గుబులు ఎందుకుంది? నిజంగా తప్పు చేయకపోతే పెట్టినప్పుడు ప్రజల సాక్షిగా ప్రజలందరికీ తెలిసే విధంగా అసెంబ్లీలో దానిపైన చర్చలో పాల్గొని మాట్లాడొచ్చు కదా.
అంటే వెంకట్ గారు మీరు చెప్తున్నట్టు నేనే కట్టాను కాళేశ్వరం, నా మేధో సంపత్తి రంగం నుంచి కట్టాను అని కేసీఆర్ గారు చెప్పారు. అలా ఎలాంటి అనుమానం లేదు, అందరు విన్నదే.
ఇప్పుడు ఇది నిపుణ
అయితే నేనేమంటా, ఇప్పుడు షాజహాన్ తాజ్మహల్ కట్టాడు అంటాం మనం.
ఒక విషయం కళ్యాణ్ గారు, ఇది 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 నిపుణుల కమిటీ, ఇది నిపుణుల విషయము కళ్యాణ్ గారు, ఇది నిపుణుల కమిటీ రిపోర్టే కదా.
ఒకవేళ తాజ్మహల్ పగుళ్ళు వచ్చినా కూలిపోయినా షాజహాన్ బాధ్యుడు అవుతాడా? కట్టిన కూలీలో లేకుంటే కాంట్రాక్టర్ అవుతాడా?
షాజహాన్ బాధ్యుడు కాదు, కానీ కట్టినోడు ఏ రకంగా ఈడు కట్టమంటేనే ఇట్లా కట్టిన అంటే బాధ్యుడు అవుతాడు. ఈడది అయింది, ఈడది అయింది, అక్కడది కాలే, ఇదది అయింది.
అది ఇంకా పర్సనల్, ఇది ప్రభుత్వం ఉంది కదా, ఒక వ్యవస్థ ఉంటుంది ఇక్కడ.
ఈ వ్యవస్థల తానే చెప్తేనే ఆ రకంగా చేసినాము, మేము చెప్పినా వినలేదని చెప్పి ఆడ అధికారులు ఏ రకంగా మాట్లాడినరో మీడియా ద్వారానే మనకి తెలిసింది కూడా. మీడియా ద్వారా కొంతమంది మాట్లాడినా మీ మీడియాలో వచ్చిన కథనాల ద్వారానే అధికారులు ఏం చెప్పారు అనేది మీరు ప్రచారం చేస్తే అది కూడా తెలిసింది.
అదే అలాంటప్పుడు వెంకట్ గారు, అలాంటప్పుడు మీరు ఎలా అయితే స్క్రీన్ చేసి పెడుతున్నారో మీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రేపు, అలానే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా అవకాశం.
నిపుణుల కమిటీ అదే మీకు దానికే మొదట ఒక ఎగ్జాంపుల్ ఇచ్చిన, మీకు
ఇచ్చారు గతంలో కేసీఆర్ ఇవ్వలే కాబట్టి మీరు ఇవ్వరా?
అదే చెప్తున్నా, మీకు అదే చెప్తున్నా కళ్యాణ్ గారు, మీకు అందుకే ఒక ఎగ్జాంపుల్ చెప్పిన.
మీరు ఇవ్వరా?
నాకంటే బాగా కాళేశ్వరం దానిపైన ఆ రోజు ఏదైతే రావి నారాయణ రెడ్డి గారు ఆడిటోరియంలో దాని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కంప్లీట్గా చేసిన వ్యక్తి, ఆ రోజు మా దగ్గర చేసిన వ్యక్తి, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలు ఎమ్మెల్సీగా ఉన్నారు దాసోజు శ్రవణ్ గారు.
అవును,
ఆ రోజు వారే కంప్లీట్గా ఏం తప్పులు జరిగినాయి, ఏమేం జరిగినాయని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పక్కన కూర్చొని మొత్తం ప్రిపేర్ చేసిందే దాసోజు శ్రవణ్ గారు. మేమేం చెప్పాల్సింది అన్నీ దాసోజు శ్రవణ్ గారే స్వయంగా వాళ్ళ పార్టీలు ఎమ్మెల్సీగా ఉన్నారు.
ఆయన లేడు మన దాంట్లో, మాట్లాడదాం.
అదే శ్రవణ్ గారిని అడిగితేనే వారే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం ప్రిపేర్ చేసిర్రు. నేను ఆ పేపర్ కూడా మీకు చూపిస్తా, ఆ సంబంధించి ఏదైతే ఆ డాక్యుమెంట్ ఏదైతే ఉందో
అక్కడ అప్పుడు క్యాబినెట్లో ఉన్న వాళ్ళు మీ సలహాదారుగా పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, మీ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్పుడు బీఆర్ఎస్లో ఉన్నాయన మీ మంత్రిగా ఉన్నాడు. అట్లా చూసుకుంటే అందులో ఇళ్ళకు ఇంట్లో కామన్.
అదే అదే ఇదిగోండి
రాకేష్ రెడ్డి గారు, తాతామధు గారు కూడా జాయిన్ అయ్యారు మనకు, మాట్లాడదాం.
మీకు, ఇదిగోండి ఆ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషను, దాని తర్వాత రావి నారాయణ రెడ్డి ఆడిటోరియంలో అయినప్పుడు జరిగిన ఒక అది చెప్తున్నా
ఉంది ఉంది. అయితే ఇప్పుడు మీ పార్టీలో ఉన్న వాళ్ళంతా కాళేశ్వరం మంచిదని అప్పుడు అనలేదా?
కళ్యాణ్ గారు, ఒక విషయము తప్పు
అప్పుడు అనలేదా? పోచారం శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాళేశ్వరం చాలా గొప్పదని అన్నారు కదా.
జరిగినప్పుడు చర్చ పెడతా అన్నప్పుడు భయం ఎందుకు? చర్చ పెడతా అన్నప్పుడు భయం ఎందుకు?
అడుగుదాం, భయపడుతున్నారా?
చర్చ పెడతా అన్నప్పుడు భయం ఎందుకు?
అడుగుదాం.
ఇట్లా కొడితే వేరే వేరే వస్తాయి కానీ
అరే వెంకట్, జాతి పితని ఏమంటావు?
అవునే వెంకట్, ఓ వెంకట్,
అయ్యి అవన్నీ నేను చెప్పాల్సి వస్తుంది, కానీ అవన్నీ ఎందుకు?
జాతి పితని ఏమంటావు నువ్వు?
కానీ ఇప్పుడు తప్పులు జరిగినాయి.
అదే బ్రదర్ మీకు కూడా ఓటుకు నోటు కేసు అంటే రేవంత్ రెడ్డి పేరే వస్తుంది.
ఇంతకుముందు రాకేష్ రెడ్డి గారు అంటే కూడా అధికారుల దగ్గర వేల వందల కోట్లు దొరుకుతున్నాయంటే అది ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కాబట్టి, యాక్షన్ తీసుకుంటుంది కాబట్టి దొరుకుతున్నాయి.
ఎవడి పేరు వస్తుంది? నీ పేరు రాదు, నా పేరు రాదు, వస్తుందా?
ఇంకోటి ఈ విషయం తప్పు జరిగిందనే విషయం పైన రెండే పిల్లర్లు అంటే రెండు పిల్లర్లు కొంగుడు చాలా వాళ్ళకి చిన్న విషయమేమో కానీ ప్రజలందరికీ కూడా తెలుసు. కఠిన ప్రాజెక్టు సంవత్సరం తిరగకముందే రెండు పిల్లర్లు అందులో కుంగిన అంటే పరిస్థితి ఏ రకంగా ఉండే. ఇది ఎవరు ఇంట్లోకి వెళ్ళి తెచ్చి కట్టి పెట్టిన సొమ్ము కాదు. ఎందుకు ఆన్ చేసారు మోటార్లు, ఎందుకు చేసారు అంటే గుడి బందన్న ఏదన్నా కూడా తయారు చేసినప్పుడు దాన్ని ఏదో రకంగా మళ్ళీ ఉపయోగపడే విధంగా దాన్ని తెచ్చుకోవాలి. మనకు నచ్చకపోయినా కష్టమైనా నష్టమైనా దాన్ని ఏదో ఒక రకంగా ఉపయోగించుకున్నది, ఎందుకంటే ప్రజల సొమ్ము అది. 94,000 కోట్లు అన్నా దానికి సంబంధించి మిత్తి ఎంత కట్టాల్సి వస్తుంది, ఎంత అవుతుంది, ఎంతవరకు పోతుందో మనందరికీ తెలుసు. ఈ విషయం చర్చలో పాల్గొంటే మళ్ళీ తాటమధు గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అన్నీ తానే క్రెడిట్ మాదే అని మీరు అంగీకరించారు కదా, దీనికి కారకులైన దీనికి సృష్టికర్త మూలకర్త కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీకి వచ్చి చర్చలో పాల్గొని తను తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవాలి.
అంటే మీరు కట్టిన ప్రాజెక్టులకు మిత్తిలు కట్టలేదు, మీరు కట్టిన ప్రాజెక్టులకు మీరు కట్టారా? మీరు కట్టిన ప్రాజెక్టులు కట్టారా? కాదు, నేను అడుగుతున్నా కళ్యాణ్ గారు, నేను వెంకట్ గారిని అడుగుతున్నాను, మీరు the worst accident మీకు మోర్బీ ప్రాజెక్టు గుజరాత్లో 1970లో మొత్తం కొట్టకపోయింది, 2000 మంది చనిపోయారు.
ప్రజాస్వామ్యంగా ప్రజా పరిపాలన అన్నాం కాబట్టి ప్రజలకు కూడా వాస్తవాలు తెలియాలని చెప్పి తెలియజేయాల్సిన బాధ్యత మాపైన ఉంది కాబట్టి అసెంబ్లీలో విషయాల్ని చర్చలో పెడుతున్నాము, దాని గురించే చర్చలో పెడుతున్నాము.
దానికి బాధ్యత మీరు వహిస్తారా అంటున్నా.
చర్చలో పాల్గొనరు, చర్చలోకి రారు, కోర్టులో పిటిషన్లు వేస్తారు, పెట్టొద్దు అని అంటారు, రాకూడదు అని అంటారు.
మీరేదో కాంగ్రెస్ పార్టీ, మీరేదో మీ యొక్క అకౌంట్ల నుంచి కట్టిన, మీరైనా ప్రజల సొమ్ముతోనే కట్టేది.
మీ యొక్క వ్యవహారమే గుమ్మడికాయలు దొంగేవాడు అంటే భుజాలు తడుపుకున్నట్టు ఉంది. అది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
మీరు అసలు ప్రాజెక్టు కట్టలేదు, నీళ్ళు ఇవ్వలేదు.
రైట్ రైట్ రైట్
దీని మీద ఇగో ఒకటండి, దీని మీద నిజంగా నిజాయితీ చేయాలంటే తెలంగాణలో ఒక మైలురాయి ఉండాలి ఈ కేసు, ఈ స్టడీ. ఎందుకంటే భవిష్యత్తులో తెలంగాణ ఇంకా నష్టపోకూడదు. ఎవరు అధికారంలో ఉన్నా, ఏ పార్టీలు ఉన్నా, ఏ నాయకులు ఉన్నా ఒక గుణపాఠం కావాలా.
right
కాదు అంటే ఒక 1 మంత్ సౌదీ చట్టాలు ఇంప్లిమెంట్ చేయండి.
రైట్ చూద్దాం.
20 మంది కన్నా ఉరి పెడతారు, 20 మంది కన్నా ఉరి పెడతారు. సౌదీ చట్టాలు ఒక నెల రోజులు ఇంప్లిమెంట్ చేస్తే
రైట్ రైట్ చూద్దాం చూద్దాం రాకేష్ రెడ్డి గారు చూద్దాం.
అదే అడుగుతున్నామండి, అసెంబ్లీలో మాకు అవకాశం ఏమి అడుగుతున్నాం కదా,
రైట్ రైట్ అర్థమైంది.
ఇస్తారు. రేపు ఎందుకు ఇయ్యరు?
మొత్తానికి ఈ
రేపు ఇస్తారు. చర్చలో పాల్గొనండి.
మీకు ఇబ్బంది ఏంది?
కాళేశ్వరం కమిషన్, రైట్, ఒక్క నిమిషం, చిన్న బ్రేక్ తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
హైకోర్టుకి ఎందుకు వెళ్తున్నారు?
రైట్, మొత్తానికి కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ అనేది రేపు అసెంబ్లీకి అయితే రాబోతుంది. అసెంబ్లీలో చర్చ తర్వాత ఏం చేయబోతున్నారు, అందులో దోషులుగా ఎవరిని తేల్చబోతుంది అసెంబ్లీ, బీఆర్ఎస్ వాదన ఏంటి, కాంగ్రెస్ వాదన ఏంటి, బీజేపీ వాదన ఏంటి, ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్.